పాటిద్దాం, పాటిద్దాం. స్వచ్ఛాంధ్రాను మన లక్ష్యంగా చేద్దాం. స్వచ్ఛాంధ్రాను మన లక్ష్యంగా చేద్దాం. చేద్దాం, చేద్దాం.
అక్క, కిందకి పెట్టు.
ఒక చిన్న పూజ అంటే ఏమంటారు, వయసులో చిన్న పూజ అని పెట్టండి. ఆయనైతే అక్కడ ఏ పజామునైనా పోయి తెచ్చుకునేటట్టు ఉంటుంది. నీళ్లు తెచ్చుకొని మళ్ళీ లాక్ చేయండి. ఆ మెట్లలో లైట్ పెట్టండి. లైట్ ఉందా? సరే, మెట్లు క్లీన్ చేయించండి.
ఇటా.
ఏం మిత్రమేనా?
రన్నింగ్ లోడ్ వచ్చేసింది.
దుమ్ము ప్రశాంత్.
ఏ ఢిల్లీ కసక్ ఫసక్.
సర్పంచ్
ఎవరా? వాడికి ముట్టుకాయలు వాడికి.
ఈరోజు ఇక్కడ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జొన్నవాడ గ్రామంలో సాక్షాత్తు కామాక్షి అమ్మవారి దేవస్థానం ముందర ఈ కార్యక్రమం చేయబోతున్నాం. అందులో భాగంగా ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ మనం అందరం చేసుకుంటున్నాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందు అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం సందర్భంగా జొన్నవాడ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. కామాక్షమ్మ గుడి ముందర ఈ పరిసర ప్రాంతాలన్నీ శుభ్రంగా ఉంచే విధంగా చూసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్వచ్ఛ ఆంధ్ర గురించి మీకు అందరికీ తెలుసు. ప్రతి మూడో శనివారము స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మనమంతా చేసుకుంటున్నాము. నేను ఉన్నప్పుడు నేను చేస్తున్నాను, లేనప్పుడు నాయకులు ప్రతి దగ్గర కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పర్యవేక్షించాలని, చేయాలని కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క అధికారులతో కలిపి నాయకులు కూడా చేస్తున్నారు. ఈ పరిశుభ్రత అనేది మొదట రావాలి, తర్వాత మన ఇంటి చుట్టుపక్కల ఉండాలి, అలాగే మన ఊరితో రావాలి, మన రోడ్లకి రావాలి. ఇలా ఒకటొకటి వస్తూ పోతే ప్రతి ఒక్క పౌరుడు ఇందులో భాగస్వామ్యం తీసుకుంటే ఎక్కడా కూడా చెత్త అనేది కనపడకుండా ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమానికి ఏదైతే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేశారో, అలాగే మన ప్రధానమంత్రి గారు ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దీని గురించి దివస్ గురించి మాట్లాడుతున్నారో అవన్నీ మనం సక్రమంగా చేసిన వాళ్ళు అవుతాం. మనల్ని చూసి రాబోయే రోజుల్లో ఒక ఇంటి పెద్ద ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటే ఆ ఇంట్లో పిల్లలు ఎలా శుభ్రత పాటించి శుభ్రంగా పెట్టుకుంటారో, అలాగే ఒక నాయకుడు ఊరిని తన పరిసర ప్రాంతాలని శుభ్రంగా పెట్టుకుంటే ఊర్లో ఉన్న జనం కూడా దాన్ని పాటిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఈ కామాక్షమ్మ గుడి దగ్గర మనం ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ కార్యక్రమం చేసుకున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఎంతోమంది భక్తులు రోజు వచ్చిపోతూ ఉంటారు. ఇది మన ఊరు కాదు, మంది కాదు, ఇక్కడికి వచ్చాం పోతున్నాం అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో ఒక కాగితం అమ్మవారి గుడి ముందర కానీ గుడి లోపల కానీ పడుంటే దాన్ని తీసుకోపోయి చెత్తబుట్టలో వేస్తే అది మీరు అమ్మవారికి సేవ చేసుకున్నట్టే అవుతుంది. ఎందుకంటే ఆమె పరిశుభ్రత, ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ దైవత్వం ఉంటుందని మన పెద్దలందరూ చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ మూడో శనివారంలో ప్రతి గ్రామంలో మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో 82 పంచాయతీలు ఉన్నాయి.
ప్రతి దగ్గర, అలాగే బుచ్చిరెడ్డిపాలెం కార్పొరేషన్లో కానీ ప్రతి దగ్గర కూడా నాయకులు మూడో శనివారం పాల్గొని వాళ్ళ వాళ్ళ వార్డులలో, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.